కన్నోడికి ఏం తెలుస్తుందండి? ఈరోజు తల్లిదండ్రులని విడిచి ఈ సమాజంలో హ్యాపీగా తిరిగిన కుమారులు లేరా? ఈరోజు తల్లిదండ్రులను విడిచి హ్యాపీగా తిరిగిన కూతుర్లు లేరా? సంవత్సరానికి ఒకసారి సన్మానించమన్నాడా? సంవత్సరానికి ఒకసారి సన్మానించమన్నాడా? ఏమండి, నీ తల్లిని నీ తండ్రిని ఏం చేయమన్నాడు? సన్మానించు. ఏ తల్లిని ఎందుకు సన్మానించాలి, తండ్రిని ఎందుకు సన్మానించాలంటే నీ కోసం అనేకమైన శ్రమలు అనుభవించిన వారు ఎవరైనా ఈ భూమి మీద ఉన్నారు అని అంటే వారే తల్లిదండ్రులు. 9 నెలలు గర్భంలో నిన్ను పెంచాలి అని అంటే ఎంత బాధ అనిపిస్తుందో తెలియాలి నీకు తల్లి. ఈరోజు మనందరితో దేవుడు మాట్లాడుతున్న మాట ఇదిగో, ఈరోజు నువ్వు తల్లిగా అవ్వేవు, ఇగో నీ తల్లి గురించి దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీ తల్లిని ఎలా చూస్తున్నావు నువ్వు? కన్నోడికి ఏం తెలుస్తుందండి? ఈరోజు తల్లిదండ్రులని విడిచి ఈ సమాజంలో హ్యాపీగా తిరిగిన కుమారులు లేరా? ఈరోజు తల్లిదండ్రులు విడిచి హ్యాపీగా తిరిగిన కూతుర్లు లేరా? ఉన్నారు. అండ్ ఒక విషయం చెప్పమంటారా? 90% మంది మగవాళ్ళు మాత్రం తల్లిదండ్రుల్ని విడిచిపెడతారండి. తల్లిదండ్రుల గురించి, ఆ తల్లి బాధ గురించి మనం అర్థం చేసుకుంటేనండి ఈరోజు సమాజం ఇలాగ మారి ఉండదండి. సమాజం ఎలా మారిపోయిందంటే తల్లి అంటే ఏంటనుకుంటున్నారు, ఒక బాధ కింద భరిస్తున్నారు. అందుకేనండి తల్లిదండ్రులు ఏం చేస్తున్నారు, విడిచిపెట్టేస్తున్నారండి. ఈరోజు సమాజంలో తల్లిదండ్రుల గోస ఎక్కువ వినబడుతుంది. సమాజంలో ఎక్కడ చూసినా తల్లిదండ్రుల యొక్క గోస, తల్లిదండ్రుల యొక్క బాధ, ఆ తల్లి యొక్క బాధ, ఇదిగో ఇలాంటి వాడిని ఎందుకు నేను కన్నాను అని బాధపడుతుంది, ఇలాంటి వాడిని ఎందుకు నేను కన్నానని బాధపడుతుంది. ఎవరో? తల్లి. నీ స్థితి ఎలాగుంది? ఒక కుక్కకిచ్చే వాల్యూ నీ తల్లిదండ్రులకి ఇవ్వట్లేదు. దానికి పెట్టే ఆహారం కనీసం దాంట్లో 1% కూడా నీ తల్లిదండ్రులకి పెట్టట్లేదు. ఒక్కసారి ఆలోచించు ప్రియమైన దేవుని వాళ్ళరా.